హాయ్ అండి అందరికీ. చూడండి, ఈరోజు అయితే నేను ఫిష్ పకోడా అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ పకోడా అయితే చేసే విధానం అయితే చెప్తాను, వినేసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ పకోడా చేసే తయారీ విధానం అయితే నేను చూపిస్తాను ఫ్రెండ్స్, చూసేయండి. ఐటమ్స్ అయితే చెప్తాను, వినేసేయండి, ఓకేనా? చూడండి ఎలా ఉందో పకోడా, చూడండి. మీరు కూడా తినండి ఫ్రెండ్స్, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు కూడా చేసుకొని తినండి, ఓకేనా? దీని ఐటమ్స్ అయితే చెప్పేస్తాను, చూసేయండి. ఇప్పుడు వచ్చేసి ఫిష్ పకోడా అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఐటెం అయితే చెప్పేస్తాను చూడండి. అర్ధ కేజీ ఫిష్ అండి, మరో వచ్చేసి కారము, పకోడా పౌడరు, మరో వచ్చేసి ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మరో వచ్చేసి కొంచెం కరివేపాకు, ఒక కప్పు నూనె, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే కలపడం అయితే చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే ఫిష్ తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ ఫిష్లోకి అయితే ఇంకా పౌడర్ అయితే ఫిష్ పౌడర్ అయితే వేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇంత అయితే తీసుకోవాలి. మరి వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలి. ఉప్పు తగినంత, మరి వచ్చేసి కారం అండి, ఇది ఒక అర స్పూన్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. మరి వచ్చేసి ఈ కరివేపాకు అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. పక్కకు పెట్టాం కదండి, ఈ ఉప్పు అయితే మొత్తంగా వేసేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే కలిపేసుకుందాం ఫ్రెండ్స్. ఫిష్ పకోడా అండి, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా కలిపేసుకోవాలి ఇది బాగా. ముందుగానే అయితే ఫిష్ కడిగి పెట్టుకోవాలండి. కడిగి పెట్టుకున్న తర్వాత ఇవన్నీ కలిపేయాలి. ఇలా చూడండి, ఇలా కలిపేసిన తర్వాత అయితే కొంచెం వాటర్ అయితే వేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఈ కొంచెం వాటర్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే కలిపేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి ఒక ముప్పై నిమిషాలు అయితే నానాలి ఫ్రెండ్స్. నానిన తర్వాత అయితే మనం పకోడా వేసేసుకుందాం. చూడండి, ఇలా అయితే కలిపి పెట్టుకోవాలి ఫిష్. చూడండి, ఇలా ఇలా అయితే కలిపి పెట్టుకున్నాం కదండి. ఇంకా ఒక ముప్పై నిమిషాలు బాగా నాననివ్వాలి అండి. ఇది నాననిచ్చినాకైతే పకోడా వేసేసుకోవాలి. ఇప్పుడైతే పొయ్యి అయితే వెలిగించుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేసేసుకున్నాం. ఇంకా కొంచెం కాగనిద్దాం. చూడండి, ఇదైతే నానిపోయిందండి. ముప్పై నిమిషాలు అయితే అయిపోయింది. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇది పకోడా అయితే వేసేసుకుందాం. నూనె అయితే కాగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే పకోడా వేసేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే తిప్పేద్దాం ఫ్రెండ్స్ దీన్ని ఇలా. చూడండి, ఇలా తిప్పేసుకోవాలి. ఇంకా బాగా ఎర్రగా ఇంతవరకు అయితే వేపుకోవాలి నూనెలో. చూడండి, ఇంకా ఎర్రగా అయితే అవ్వాలి ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే ఇంకా కలిపేద్దాం. ఒక్కసారి అయితే ఇలా పక్కగా అయితే తీద్దామండి. అంతా నీట్గా కావాలి కదా. ఇంకా చూడండి, ఇలా అయితే రెడీ అయ్యిందండి. ఇంకా కొంచెం అవుతే ఇంకా తీసేయడం. ఇంకా చూడండి, ఇలా ఇలా అయితే నీట్గా తిప్పేసుకోవాలి, లేకుంటే ఫిష్ అనేది ఇరిగిపోతుందండి. ఇలా నిదానంగా తిప్పేసి వేసుకోవాలి. ఇక్కడ కాలేదు చూడండి, ఇక్కడ ఇట్లా తిప్పేసుకోవాలి. చూడండి, ఇలా తిప్పేసుకుంటే ఇంకా అన్నీ అయినట్టేనండి. ఇంకా ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఇలా అయిందా.
ఇలా అయితే తీసేసుకోవాలి. ఇంకా ఉన్నాయి కదండి, అవి అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇవి కూడా అవ్వాలి. ఇవి కూడా అయిపోయాయండి. ఇవి కూడా అయితే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇంకా కరివేపాకు మొత్తం అయితే తీసేసుకుందాం. ఇంకా అయిపోయిందండి. ఇంకా ఫిష్ పకోడా అయితే చూడండి ఫ్రెండ్స్, ఫిష్ పకోడా అయితే తయారైపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా చేసుకొని తినండి. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకేనా? Bye bye.